METRO UDAYAM News కి స్వాగతం. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలోని బీజేపీ మండల పార్టీ కార్యాలయం వద్ద ఎర్రబెల్ల రఘునాథ్ ట్రస్ట్ ద్వారా పవన్ ఆప్టికల్ సౌజన్యంతో దండేపల్లి మండలంలోని పేద ప్రజల కొరకు ఉచిత కంటి పరీక్ష చేసి ఆపరేషన్ అవసరం ఉన్న వారికి ఉచితంగా ఆపరేషన్ చేయడానికి ప్రతి శనివారం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు బీజేపీ మండల పార్టీ అధ్యక్షులు గోపతి రాజయ్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న వారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అజ్మీరా హరినాయ, అదేవిధంగా మండల ప్రధాన కార్యదర్శులు బందుల రవిగౌడ్, వెంబడి సురేందర్, మండల ఇన్ఛార్జి గుండా ప్రభాకర్, గూడెం టీఎస్ చైర్మన్ బెడద సురేష్, లింగాపూర్ ఎంపీటీసీ బోడా నరసింహ నాయక్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు వనపర్తి రాకేష్, బీజేవైఎం మండల అధ్యక్షులు ఎర్ర నరేష్, మహిళా మోర్చా అధ్యక్షులు అక్కల దివ్య, బీసీ మోర్చా మండల అధ్యక్షులు పిట్టల అశోక్, మండల ఉపాధ్యక్షులు బండి సత్యం, పతివక సంతోష్ గోపి, రాయమల్లు, మాజీ వైస్ ఎంపీపీ చిట్లా శ్రీనివాస్, ముత్తినేని మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారము. ఈరోజు మన వెరబెల్లి రఘునాథ్ గారి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం జరుగుతున్నది. ఇది అందరూ వినియోగించుకోవాలి. అందరూ స్పందించారు దీనికి. మళ్ళీ ఇంతకంటే ముందు కూడా కరోనా టైంలో కూడా మన రఘునాథ్ వెరబెల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరిగింది. అలాగే కానిస్టేబుల్ వాళ్ళకి కూడా కోచింగ్ ఇవ్వడం కూడా ఉచితంగా జరిగింది. ఇప్పుడు అదే విధంగా మళ్ళీ కూడా మన రఘునాథ్ వెరబెల్లి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కంటి శిబిరం కూడా ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది దండపల్లి మండలంలో. ప్రతి శనివారం, ఈ ఒక్కరోజే కాకుండా ప్రతి శనివారం కూడా ఉచితంగా కంటి వైద్య శిబిరం చేసి ఎవరికి సర్జరీ అనేది ఉపయోగపడుతుందో వాళ్ళకి ఉచితంగా సర్జరీ చేయబడును. అందరూ వచ్చి దీన్ని వినియోగించుకోగలరు.
రఘునాథ్ వెర్రబెల్లి గారి ఆధ్వర్యంలో కంటి కంటి వైద్య శిబిరం ప్రతి శనివారము దండేపల్లి మండలంలో జరుగును. ప్రజలందరూ దీన్ని వినియోగించుకోగలరు.
బీజేపీ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు రఘునాథ్ ఎర్రబెల్లి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత కంటి శిబిరం జరుగుతున్నది. ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ వాళ్ళ సమస్యలకు అనుకూలంగా అద్దాలు ఇవ్వబడుతున్నాయి. అలాగే ఉచితంగా ఆపరేషన్లు కూడా చేయబడుతున్నాయి. ఇక్కడ మనకి ఉన్న అధు అధునాతమైన ఎక్విప్మెంట్తో మనం కంటి పరీక్షలు చేసి వారి ఉన్న సమస్యలకు అనుకూలంగా వారికి చికిత్స చేయబడుతుంది.